వెల్లుల్లిని మన పురాతన కాలం నుండి అనేక ఔషధాల తయారీలో వాడుతున్నారు. మనం వండే కూరలకు వెల్లుల్లిని కలపడం ద్వారా భిన్నమైన రుచి వస్తుంది. వెల్లుల్లి రెబ్బలను వంటలకే కాదు, మెత్తగా చేసి పాలలో కలుపుకొని తాగుతారు. మరియు దీని నుండి తీసిన రసాన్ని రోజు ఉదయాన పరిగడుపున గోరువెచ్చని నీటిలో కలుపుకొని కూడా తాగుతారు. ఇలా చేయడం వలన శరీర బరువు కూడా తగ్గుతుంది. వెల్లుల్లి వల్ల కలిగే మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. వెల్లుల్లిని రోజు మన ఆహార పదార్థంలో చేర్చుకోవటం వలన శరీరంలోని కొవ్వు పదార్థాల స్థాయిలు తగ్గుతాయి. అంతేకాకుండా వెల్లుల్లి రసాన్ని రోజు తాగడం వలన ధమనులలో అడ్డంకులను తొలగించి రక్త ప్రసరణను మెరుగుపరిచి గుండె వ్యాధులకు గురవకుండా పరోక్షంగా సహాయపడుతుంది. వెల్లుల్లి రసం మొటిమలను నివారించి మృదువైన చర్మాన్ని అందించడంలో కూడా సహాయపడుతుంది. వెల్లుల్లి రసాన్ని తీసుకొని కేవలం మొటిమలపై మాత్రమే అప్లై చేసి కొద్దిసేపటి తరువాత కడిగివేయండి. ఇలా కొన్ని రోజుల పాటు అనుసరించటం వలన మంచి ఫలితాలను పొందుతారు. రాత్రి పడుకునే ముందు వెల్లుల్లిను ముఖానికి పెట్టుకొని పడుకోకూడదు. దీనివలన చర్మానికి హాని కలగవచ్చు. వెల్లుల్లి రసం జుట్టు రాలటాన్ని కూడా తగ్గించటమే కాకుండా రాలిన వెంట్రుకలు మళ్ళీ పెరిగేలా చేస్తుంది. అదెలాగంటే జుట్టు రాలిన ప్రదేశంలో వెల్లుల్లి రసాన్ని అప్లై చేయండి. ఇలా రోజులో 2 సార్లు అప్లై చేయటం వలన బట్టతల కలిగే అవకాశం ఉండదు. కానీ తలపై ఈ రసాన్ని అప్లై చేసేటప్పుడు కళ్ళపై పడకుండా జాగ్రత్తగా ఉండండి. వెల్లుల్లి రసాన్ని ఒక గ్లాస్ దానిమ్మ రసంలో కలుపుకొని తాగడం వలన దగ్గు నుండి ఉపశమనం పొందుతారు. మరియు వేడి నీటిలో వెల్లుల్లి రసాన్ని కలిపి పుక్కిలించడం వలన గొంతు నొప్పి నుండి ఉపశమనం పొందుతుంది.